నేను పోతాను అనుకునేసరికి టక్కర ఎదురుగా రానే వచ్చింది మహారాజు. అమ్మా జరైతే టక్కర కాకపోయినా నాకు ఆవు టేకుమట్లే పోదు హాస్పిటల్.
दादा.
అమ్మ మహారాణి, మరి నీ ఊరు పేరు నీ గ్రామము టకా టకా చెప్పాలి.
दादा. कलू सांग मंचा.
యూట్యూబ్లో ఎక్కుతావా దిగుతావా?
नावू गावू जनवासा కూలు కలు सांग మంచా.
చెప్పు చెప్పు.
ऐको मी दादा मी नवगावू कलुनु संगीत परुदनु दादा.
ఏయ్
मी नवगावू कलुनु संगीत परुदनु दादा.
ఏయ్
ధర్మవతి నగరు దాదా ధర్మసావు రాజనౌరా.
ఏయ్
ధర్మవతి నగరు మాద ధర్మసావు రాజనౌరా. మాదరి నావు సురైన మైనవతి బాయి మనును పరుదను దాదా.
ఏయ్.
మీ నగుగావు కలును సంగీత ఐకుమి దాదా. దాదా ఏకు आमचं एकू नगरू धर्मावती नगरू. धर्मावती नगराचू एकू आमचं राजाचं नाव धर्माशाव राजा.
అంటే ధర్మవతి నగరము నీ నగరము, ధర్మవతి నగరంలో పరిపాలించే ధర్మశివ మహారాజు నీ భర్త, మీ ఆయనే నీ మొగడు.
होय. होय दादा. होय. होय दादा. दल्ला मटना नवरा मटना सार ఎక్కు దాదా.
అట్టెట్టుంటుంది?
हा?
దల్లా అంటే మరాఠీ భాషలో బాయ్, నవ్వురా అంటే మరాఠీ భాషలో బాయ్, మొగుడు అంటే తెలుగులో పోతలేదు.
हा.
ఆ సీసీ రోడ్డు పట్టుకొని
मटन मटन ते आगल राहते दादा.
కాదా? సీసీ రోడ్డు ఎక్కిందంటే డాంబర్ రోడ్డుకే చక్కగా బాయ్ అది కాదా? ఎట్లెట్ట అవుతుంది? మరాఠీ భాషలో నవ్వురా అంటే మొగుడేనా?
आज सांग.
మరి మరి మన తర్వాత మరాఠీ భాషలో ఏమంటారు? నవ్వురా అంటే మొగడు, దల్లా అంటే మరాఠీ భాషలో మొగడే, తెలుగులో అనేది కూడా అచ్చ తెలుగులో మొగడు అంటే మొగడే.
दादा. नो दादा, तुला एडवटाले दादा.
అరే నేనేమంటాను కావచ్చు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానా?
हा. అది सांग మంచా.
చెప్పు.
आमच्या राजाला आम्ही दोघं बायका.
ఇద్దరా?
होय.
ఇద్దరు మంచిగా ఉంటారా?
हा का सांगावं दादा, चुक्कट हलदांड्या मटना मला पोरं होईन तर तिला करणार.
ఇద్దరు మంచి కలిసిమెలిసి ఉంటారా? నీకు పిల్లలు కాకపోతే ఆమెకు చేసుకొచ్చింది, ఆమెకు నువ్వే చేసుకొచ్చావు, రాజు నువ్వు ఇద్దరు పోయి చేసుకొచ్చారు.
होय दादा. होय.
మరి ఒక్క మంచాలు తిని ఒక్క కంచాలు అంటారా ఇద్దరు?
मी पुढे पडून म्हणजे का दादा?
అరే ఇద్దరు అక్క చెల్లెలు కాబట్టి ఒక్క మంచాలు తిని ఒక్క కంచాలు అంటారా అంట.
ए लवाडते तसं बोलास का दादा?
అరే మరి ఎట్లా?
సారీ, ఏడేడ बोलास का दादा तू?
అట్లా కాదమ్మా, మీరు అక్క చెల్లెలు అన్నప్పుడు కలిసి మెలిసి ఉంటారు.
होय.
మరి ఏమంటారు, కలిసిమెలిసి ఉన్నప్పుడు ఒక మంచం తిని ఒక కంచంలో పండుకుంటారు. అక్క చెల్లెలు అన్నప్పుడు ముద్ద కలిసిమెలిసి ఉంటారు. నిజమా వద్దామా?
बार.
ఆ? ఏమంటాను, నిజమా వద్దామా చెప్పవు.
दादा, अजय कोई सांगा
ఏం ఆలోచిస్తారో మీరు? రాజు అత్తడి.
ऐकू मी दादा, माझा लेकू लेकीचा विचारू सांगितला पारुदानो दादा.
ఓ
लिंग सारे धुवून देवांचे पाय पडिलो दादा. लिंग सारे धुवून देवांचे पाय पडिलो दादा. कोणत्या देवाला पाय पडन लेकुनाई लेकिनाये परुदानो दादा. दादा ఏకు.
ఆ. అయితే నువ్వు అనేది ఏమంటున్నావు అంటే, అన్నయ్య ప్రధాన అన్నయ్య, మళ్ళీ గుళ్ళు గోపురాలు ఎక్కడెక్కడ ఎంతమంది దేవతలు ఉన్నారో అంత దేవతల కాడికి నేను పోయినా మరి నాకు కొడుకులు బిడ్డలు ఎవరు లేరు, ఇంతవరకు కొడుకులు బిడ్డలు కాలేదు. మరి నాకు కాకపోతే నాకన్నా కాకపోయి ధనం ఉన్నది, భాగ్యం ఉన్నది, ఎండి రూపాయలు బంగారం ఉన్నాయి.
होय दादा.
మరి మా రాజు ధర్మశాల మహారాజు పేరు పోయినాడు కాబట్టి నా కొడుకులు బిడ్డలు లేకపోతే ఎక్కడ పోయినా కానీ మంచిగా ఉండదు అనుకొని నా చెల్లెలు చేసుకొచ్చిన. కాబట్టి నా చెల్లెలు చేసుకొచ్చా, నా చెల్లెలు కూడా ఉన్నది అంటాను.
होय दादा.
నిజం అబద్ధమా?
होय दादा.
నేను చెప్పింది కరెక్ట్. ఇప్పుడు మీ చెల్లెలు ఉన్నదా ఇటుకానే?
आता येते फादर ना.
ఇప్పుడు వస్తుందా? ఇగో అమ్మ మారాని, ఇగో గిటు గిటు గిటు.